ఓం శ్రీ ఇంద్రాయ నమః. ఓం శ్రీ సద్వతి దుర్గాయ నమః. ఓం శ్రీ శ్రీ నమః.
రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయరే, చెంత నుండి పూజ చేయరు. శంకరి ఓంకార రూపుకి, కుంకుమాంకితాలంకారికి, పొంకమైన శుభంకారికి హారతి మీరేల ఇవ్వరే. లక్షవత్తుల జ్యోతి కూర్చరే, చెరులార మీరు పచ్చల పల్లరము వాచరే. రక్షితంబుగానే రక్షితంబు.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది వాసవి మాత ఆలయంలో, అంటే కాజీపేట వాసవి మాత ఆలయంలో అమ్మవారి జన్మదినం సందర్భంగా కుంకుమ పూజ జరిగిందండి. ఆ విశేషాలన్నీ మీకు చూపిస్తాను, మీరు చూడండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే అమ్మవారిని దర్శించుకోండి, తరించండి. అందుకే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా చూడండి.
ఓం శ్రీ మహాదేవ నమః. శ్రీ మహాలాశ్రియాయ నమః. ఓం శ్రీ రాజాజ్ఞే నమః. ఓం శ్రీ శిరమాయ నమః. ఓం శ్రీ రాజలక్ష్మీ నమః. ఓం శ్రీ రమ్యే నమః. ఓం శ్రీ లక్ష్మీ నమః. ఓం శ్రీ యజ్ఞే నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. ఓం శ్రీ విశ్వరూపిణే నమః. ఓం శ్రీ విశ్వశ్రయాయ నమః. ఓం శ్రీ విశాలక్ష్మీ నమః. ఓం శ్రీ వ్యాప్నే నమః. ఓం శ్రీ వేదినే నమః. ఓం శ్రీ వాదిక్షయే నమః. ఓం శ్రీ వాఘ్రాయ నమః. ఓం శ్రీ వాదేహాయ నమః. ఓం శ్రీ వనహోహాయ నమః. ఓం శ్రీ వైశప్రదే నమః. ఓం శ్రీ శివాయ నమః. ఓం శ్రీ శాకంభర శరణ్యే నమః. ఓం శ్రీ స్వప్నదుర్గాయ నమః. ఓం శ్రీ సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః. ఓం శ్రీ ఇంద్రాయ నమః. ఓం శ్రీ సద్వతి దుర్గాయ నమః. ఓం శ్రీ శ్రీ నమః స్వామి నమః. ఓం శ్రీ పుష్పే నమః. ఓం శ్రీ సర్వస్వప్నాయ నమః. ఓం శ్రీ అంశనే నమః. ఓం శ్రీ అసుభ్రాయ నమః. ఓం శ్రీ అజగ్రాయ నమః. ఓం శ్రీ అరుణాయ నమః. ఓం శ్రీ ఆదిలక్ష్మీ నమః. ఓం శ్రీ క్లీం ధాన్యలక్ష్మీ నమః. ఓం శ్రీ క్లీం ఆనందకృతే నమః. ఓం శ్రీం క్లీం అన్యదిట్టాయ నమః. ఓం శ్రీం క్లీం ఆధ్యాయ నమః. ఓం శ్రీం క్లీం ఆశయ నమః. ఓం శ్రీం క్లీం ఇంద్రేశ్వరాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం కుర్కతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం హ్రీం కదంబరాయ నమః. ఓం శ్రీం క్లీం కదవాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం కౌశికే నమః. ఓం శ్రీం క్లీం కౌశికధ్య నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఖడ్గధరాయ నమః. ఓం శ్రీం క్లీం అన్యే నమః. ఓం శ్రీం క్లీం వీణాయ నమః. ఓం శ్రీం క్లీం గీతప్రియాయ నమః. ఓం శ్రీం క్లీం గీతే నమః. ఓం శ్రీం క్లీం గాయత్రే నమః. ఓం శ్రీం క్లీం గౌరీ నమః. ఓం శ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం చంద్రాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం చంద్రహంసాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం చండికాయ నమః. ఓం శ్రీం క్లీం కలుగే నమః. ఓం శ్రీం క్లీం ఓం మతే నమః. ఓం శ్రీం క్లీం శ్రీ శక్తిదుర్గే నమః. ఓం శ్రీం క్లీం తపస్వి నమః. ఓం శ్రీం క్లీం హ్రీం జాతవస్త్రాయ నమః. ఓం శ్రీం క్లీం జగదార్థే నమః. ఓం శ్రీం క్లీం జన్మజ నమః. ఓం శ్రీం క్లీం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం జన్మదాయ నమః. ఓం శ్రీం క్లీం జగద్ధివాయ నమః. ఓం శ్రీం క్లీం జగద్ధన్యే నమః. ఓం శ్రీం క్లీం గర్భశాయ నమః. ఓం శ్రీం క్లీం ధర్మఫలాయ నమః. ఓం శ్రీం క్లీం ధనకన్యాయ నమః. ఓం శ్రీం క్లీం ధోరణాయ నమః. ఓం శ్రీం క్లీం ధారిణే నమః. ఓం శ్రీం క్లీం గౌరాయ నమః. ఓం శ్రీం క్లీం ధర్మధ్రాయ నమః. ఓం శ్రీం క్లీం ధన్యాయ నమః. ఓం శ్రీం క్లీం ధాతాయ నమః. ఓం శ్రీం క్లీం ధనుర్ధరాయ నమః. ఓం శ్రీం క్లీం నమస్తాయ నమః. ఓం శ్రీం క్లీం నాస్తాయ నమః. ఓం శ్రీం క్లీం శ్రీం మాత్రే నమః. ఓం శ్రీం క్లీం నాగదశ పాసధరాయ నమః. ఓం శ్రీం క్లీం నిత్యాయ నమః. ఓం శ్రీం క్లీం సర్వనిధినే నమః. ఓం శ్రీం క్లీం ప్రకృతాయ నమః. ఓం శ్రీం క్లీం నిరమయ నమః. ఓం శ్రీం క్లీం ప్రియాయ నమః. ఓం శ్రీం క్లీం పాదవాస్య నమః. ఓం శ్రీం క్లీం పరాశక్తే నమః. ఓం ధ్యానత్వయ తేష్మే నమః. ఓం ధ్యానరూపాయ నమః. ఓం జ్యోత్స్నాయ నమః. ఓం జనకాయ నమః. ఓం భారాయ నమః. ఓం శ్రీపదాయ నమః. ఓం కోమలాయ నమః. ఓం పుష్పే నమః. ఓం
రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయరే, చెంత నుండి పూజ చేయరు శంకరి ఓంకార రూపుకి, కుంకుమాంకితాలంకారికి, పొంకమైన శుభంకారికి హారతి మీరేల ఇవ్వరే. లక్షవంతుల జ్యోతి కూర్చరే, చెరులార మీరు పచ్చల పల్లరము వాచరే. రక్షితంబుగానే రక్షితంబు.
ముచ్చటైన తల్లి శ్రీవాసవాంబ ముదముతో మంగళ హారతులు కొనుమా. జై వాసవి.
కుంకుమ పూజ అనంతరం కుంకుమ పూజలో పాల్గొన్న మహిళలందరి పేర్లు రాసి లక్కీ డ్రా ద్వారా చిట్టీలు తీసి కొంతమంది మహిళలకైతే అమ్మవారి చీరలు గిఫ్ట్గా ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఎప్పుడు ఇలాగే చేస్తారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ లలితా పారాయణం చేసిన మహిళలందరికీ కూడా కమిటీ వాళ్ళు ఈసారి గిఫ్టులు కూడా ఇచ్చారు. ప్రతి శుక్రవారం ఈ కాలనీ మహిళలందరూ కలిసి అమ్మవారికి లలితా పారాయణం చేసి వస్తారు. ప్రతి శుక్రవారం సాయంత్రం అందరూ అమ్మవారి గుడిలో వాసవి మాత ఎదురుగా లలితా పారాయణం చేస్తారు ప్రతి శుక్రవారం. ఆ మహిళలందరికీ కూడా గిఫ్టులు ఇచ్చారు. ఇంకా ఈ గుడికి వచ్చిన మహిళలందరికీ గాజులు కూడా పంపిణీ చేశారు. కేవలం కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కాకుండా వచ్చిన మహిళలందరికీ కూడా గాజులు పంచారు. ఇంకా లలిత పారాయణం చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. చూడండి, వీళ్ళంతా లలిత పారాయణం చేసే మహిళలన్నమాట, మా కాలనీ మహిళలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం భవదాభ్యా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం భవదాభ్యా.